రైతులందరికీ నమస్కారం. రైతులందరికీ మరో ఆదాయం తీసుకొచ్చే ఇంకో కొత్త ఆలోచనతోని, కొత్త విధానంతో మళ్ళీ మీ ముందుకు ఈ వీడియోలో వచ్చాను. రైతులు మన అందరం అనేక రకాలుగా కష్టపడుతున్నాం, కానీ తక్కువ పెట్టుబడి వస్తుందని రకరకాలుగా ఇబ్బందులు పడుతున్నారు. ఏకకాలంలో రెండు రకాలుగా మనం ఆదాయం తీసుకునే విధానాలు, పద్ధతుల గురించి మా ఛానల్లో చెప్తాం. సో ఇప్పుడు ఇప్పుడు మనం తీసుకొచ్చిన టాపిక్ ఏంటంటే వెదురు బొంగులు, వెదురు బొంగులు చెట్ల గురించి. ఇప్పుడు ఈ ఎకరంలో ఎకరం పొలంలో కనుక మనము చుట్టూ కంచెలాగా కంచె కంచె వేసుకునే బదులు దానికి బదులుగా వెదురు బొంగుల సాగు కనుక చేసినట్లయితే, చుట్టూ కంచెకు వేసుకున్నట్లయితే ఒక ఎకరంలో దాదాపు నూట ముప్పై మొక్కలు పడతాయి. నూట ముప్పై మొక్కలకు నూట ముప్పై మొక్కలకు వచ్చేసి మనకు దాదాపు రెండు నుంచి మూడు లక్షల రూపాయల ఆదాయం వస్తుంది ప్రతి సంవత్సరం. ఈ సాగు చేయడానికి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి సబ్సిడీ ఉంది, తర్వాత స్టేట్ గవర్నమెంట్ నుంచి కూడా కొన్ని సబ్సిడీలు ఉన్నాయి. దీనికి సపరేట్ నేషనల్ బాంబో బోర్డు కూడా ఉంది. సో మీకు ఈ రకంగా సబ్సిడీలు వస్తాయి, తర్వాత ఆదాయం ఎక్కువ వస్తుంది. ఈ పద్ధతిని మనం పాటించుకొని ఈ విధంగా మనం చేసుకున్నట్లయితే ఇది రెండు రకాలుగా చేసుకోవచ్చు. మొత్తం మన పొలంలో అంతా కూడా పండించుకొని చేయొచ్చు, లేదా ఓన్లీ పొలం గట్ల పొంటి అంటే మన సరిహద్దులు వెంబటి కంచెలాగా వేసుకొని అట్లా చేసుకోవచ్చు. ఈ బాంబోని సాగు చేయడం వల్ల మనకు చాలా రకాల లాభాలు ఉన్నాయి. ఒకటి, ఇది బాంబో చెట్లు నాటిన కాడ నుంచి నాలుగో సంవత్సరం నుంచి మీకు ప్రతి సంవత్సరం కాపుకు వస్తుంది, కర్ర వస్తుంది. తర్వాత వీటి ఆకులు అనేది మొత్తం రాలి దలసరిగా ఉంటాయి కాబట్టి ఆ రాళ్ళ ఆకులతోని మనం సేంద్రియ ఎరువులు, బయో ఎరువులు, బయో లిక్విడ్స్ ఇవి తయారు చేసుకొని మన పొలాలకు, వరి పంటలకు కానీ, లేకపోతే ఇంకే పత్తి చేతులకు కానీ, లేకపోతే ఏ రకమైన పంటలకు కానీ ఈ బయో ఎరువుని మనం ఎరువులాగా వాడచ్చు. మన ఎరువులు బయట కొనుక్కొచ్చే ఎరువుల ధరలను కూడా మనం తగ్గించుకోవచ్చు, ఆ ఒక పెట్టుబడిని కూడా తగ్గించుకోవచ్చు. ఈ బాంబో చెట్ల వల్ల ఏమవుతుందంటే మీకు పర్యావరణం చాలా రక్షణ కాబడుతుంది. మీకు ఆటోమేటిక్గా మీకు కలప అమ్మడం వల్ల డబ్బులు వస్తాయి. తర్వాత మీకు ఆకులతో బయో బయో ఫెర్టిలైజర్ తయారు చేసుకోవచ్చు. ఇట్లా ఒక ఎకరంలో కనుక మనం కంచెకు వేసుకున్నట్లయితే మనకు దాదాపు రెండు లక్షల నుంచి మూడు లక్షల వరకు, అదొక సైజుని బట్టి చాలా తక్కువలో తక్కువ ఎకరానికి రెండు లక్షల రూపాయల ఆదాయం వస్తుంది. ఒక సైజు కనుక జర మంచిగా ఉండి కొద్దిగా వాటర్ పెట్టగలిగి, వాటర్ అందించగలిగి చేయగలిగితే బాంబో బాంబో సైజు పెరిగితే అది నాలుగు లక్షలు ఐదు లక్షల దాకా కూడా ఆదాయం వస్తుంది. దీంట్లో మనం చేసేది ఏమీ లేదు, ఒక్కసారి నాటేస్తే అది జీవితకాలం బాంబో పెరుగుతూనే ఉంటుంది. బాంబో గురించి, ఈ వెదురు చెట్ల గురించి మీ అందరు రైతులకు తెలిసిందేను. ఇవి నాటడానికి కావాల్సినది ఏదైతే ఉందో అవన్నీ కూడా ఆ టెక్నాలజీ కానీ ఆ విషయాలు కూడా అవన్నీ కూడా మీకు నేషనల్ బ్యాంబో బోర్డు నుంచి కూడా మనం తీసుకోవచ్చు. లేదంటే మనకు తెలంగాణ గవర్నమెంట్ కూడా కొంత సబ్సిడీ ఇస్తుంది. మనకు రెండు గవర్నమెంట్ కలిసి మంచి సబ్సిడీ ఇస్తున్నాయి. మీకు రూపాయి ఖర్చు లేకుండా కొంచెం శ్రమపడి ఒక సంవత్సరంలో మీరు నాటేసినట్లయితే మీకు ప్రతి సంవత్సరం ఒక మూడు సంవత్సరాలు అయిపోయిన నాలుగో సంవత్సరం ప్రతి సంవత్సరం ఎకరానికి రెండు లక్షల రూపాయల ఆదాయం మీ సొంతం అవుతుంది. మళ్ళీ యాజ్ టీజ్గా మీరు వేసుకునే పంట మీరు వేసుకోవచ్చు. ఈ ఆకులతో బయో ఫెర్టిలైజర్ కానీ, సేంద్రియ ఎరువులు కానీ, లిక్విడ్స్ కానీ తయారు చేసుకొని మన పంట మీద ఉపయోగించుకోవచ్చు. మన ఎరువులు కొనక రావాల్సిన ఒక పెట్టుబడి కూడా చాలా వరకు తగ్గుతుంది.